కాంగ్రెస్ పార్టీ సాధ్యం కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిందని విమర్శించారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పాలకుర్తి మండల కేంద్రంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో వారు మాట్లాడుతూ రైతు భరోసా ఇప్పటి వరకు కూడా ఊసేలేదని, రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని, అధికారంలోకి వచ్చాక ఇప్పుడు 1,00,000 రూపాయలు చేస్తామని లేనిపోని కొరువీలు పెడుతూ పబ్బం గడుపుతున్నారని, రైతులకు పెట్టుబడి అందక అష్టకష్టాలు పడుతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన 420 హామీల్లో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదని, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు ప్రజాక్షేత్రంలో ఉండి పోరాడతానని, కాంగ్రెస్ బీజేపీ పార్టీలు వాట్సాప్ గ్రూపులలో, యూట్యూబ్లలో నా మీద లేనిపోని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నానని, ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మారే ప్రసక్తే లేదని, రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి మంచి రోజులు వస్తాయని, కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
అంటే మళ్ళా అధికారంకి వస్తుంది. టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు చేసిన మంచి పనులు ప్రజల్లో పట్ల రివ్యూ జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎన్నో వాగ్దానాలు చేసింది, సరైన వాగ్దానాలు ఒక్కటి కూడా నిలబెట్టుకునే పరిస్థితి లేదు. టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారిని గ్రామాలల్లో రైతులు కానీ, రైతు కూలీ గాలి కానీ, ప్రజలు కానీ కేసీఆర్ను పోగొట్టుకున్నామనే బాధ ఉన్నది. మీరు ధైర్యంగా ఉండాలి కార్యకర్తలు, పార్టీని కాపాడుకుందాం, మళ్ళా పూర్వవైభవం తప్పకుండా వస్తుంది. కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా పాలకుర్తి కార్యకర్తలకు, వర్ధన్నపేట నియోజకవర్గ కార్యకర్తలు, వరంగల్ జిల్లా కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మీ దయన్నగా మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.